భూమి పూజా కార్యక్రమంలో పాలుగొన్న గువ్వల రమేష్ రెడ్డి. చౌడేపల్లి మండలం దొరబావి తోట సమీపాన శిథిలావస్థ స్థితిలో ఉన్న పురాతన కోనేరు పునరుద్ధరణ ప్రక్రియలో భాగంగా ఉపాధి హామీ పథకం ద్వారా పునరుద్ధరించదలచి భూమి పూజా కార్యక్రమంలో పాల్గొన్న మండల అధ్యక్షులు గువ్వల రమేష్ రెడ్డి, ఎంపీడీఓ లీలా మాధురి, ఏపీఓ చిన్న రెడ్డెమ్మ. ఈ సందర్భంగా రమేష్ రెడ్డి మాట్లాడుతూ పురాతన ఆలయాలు, కోనేరులను కాపాడటం మన బాధ్యతగా స్వీకరించాలని, ఇలాంటి పురాతన కట్టడాలను తిరిగి పునరుద్ధరించే ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా భూమిపూజ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమములో మండల నాయకులు చంద్రమౌళి, బాలిరెడ్డి, కుమార్ రెడ్డి, పవన్, ప్రభుత్వ ఉద్యోగులు, నాయకులు పాల్గొన్నారు.